హాయ్ అండి, welcome back to our channel Vinnu Mother vlogs. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే మన అమ్మమ్మ కాలం నాటి పాత రెసిపీ అయినటువంటి రాగి పిట్టు లేదా రాగి లడ్డు రెసిపీని ఈరోజు ఈ వీడియోలో నేనైతే మీకు చేసి చూపించబోతున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి చిన్నపిల్లల దగ్గర నుంచి ఓల్డ్ ముసలి వాళ్ళ వరకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా హ్యాపీగా తీసుకోవచ్చు ఈ లడ్డూని. ఎందుకంటే రాగుల్లో మెయిన్గా మనకి కాల్షియం అనేది ఉంటుంది. అందుకని చెప్పేసి మనకు బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి ఈ రాగులు చాలా హెల్ప్ అయితే చేస్తాయండి. మెయిన్గా అప్పుడే ఎదిగే పిల్లలకి బ్యాక్ పెయిన్ ఇలాంటివి రాకుండా అయితే చాలా హెల్ప్ఫుల్ అయితే చేస్తుందండి. వాళ్ళ రోజువారీ డైట్లో ఇది ఒక లడ్డూని డైలీ చేర్చుకోవడం వల్ల వాళ్ళకి బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి, బ్యాక్ పెయిన్ ఇట్లాంటివి రాకుండా అయితే వాళ్ళు చాలా బాగా యూజ్ అవుతాయి. మెయిన్గా డయాబెటీస్ పేషెంట్స్ కూడా ఇది హ్యాపీగా తీసుకోవచ్చు డైలీ ఒకటైతే. ఎందుకంటే మనం ఇందులో బెల్లం యూజ్ చేస్తాం కదా, ఈజీగా అయితే వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇంకా ఈ లడ్డూని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి చూసేద్దాం.
నేను ఇప్పుడు ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి టూ కప్స్ అయితే రాగి పిండి అయితే తీసుకున్నానండి. ఇదైతే నేను రెడీమేడ్ పిండి అయితే తీసుకున్నాను. మీరు ఈ రాగి పిండిని ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నేను తీసుకున్నటువంటి ఈ పిండిని ఇలా కొంచెం వాటర్ అయితే తీసేసుకొని కొంచెం కొంచెంగా జీలకరించుకుంటూ ఈ పిండిని అంతా మంచిగా నీట్గా అయితే కలిపేసుకోవాలండి. మనం ఈ పిండిని ఎంత మంచిగా అయితే కలుపుకుంటామో మనకు లడ్డు టేస్ట్ అనేది అంత మంచిగా అయితే వస్తుంది. ఎక్కువ పోసుకోకుండా ఒకేసారి కొంచెం కొంచెంగా జీలకరించుకుంటూ నీట్గా మీకు వీడియో క్లిప్లో కనిపిస్తున్నట్టుగా ఇట్లా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం పిండి తీసుకొని బాల్ చేస్తే మంచిగా రావాలి, అది బ్రేక్ చేస్తే బ్రేక్ అయ్యేటట్టు ఉండాలండి. అప్పుడే మనం పర్ఫెక్ట్గా ఈ పిండిని మనం కలుపుకున్నట్లు. ఇంకా ఇది కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ దీన్ని ఆవిరి మీద అయితే ఉడికించుకోవాలండి. దానికోసం అయితే నెక్స్ట్ ఇంకో బౌల్ అయితే తీసేసుకొని దాంట్లో హాఫ్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని నెక్స్ట్ దీన్ని ఆవిరి మీద ఉడికించుకోవడం కోసం ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. తీసేసుకొని ఇంకా ఇలా దారం సహాయంతో మొత్తం టైట్గా ఇటు పట్టి కట్టేసుకోండి. మంచిగా టైట్గా అయితే కట్టేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ మనం ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నటువంటి రాగి పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇంక ఇట్లా అయితే కొంచెం కొంచెంగా తీసుకొని అమర్చుకోవాలండి. ఇంక ఇట్లా అంతా స్ప్రెడ్ చేసుకొని మంచిగా అమర్చుకున్న తర్వాత నెక్స్ట్ ఇది మంచిగా కుక్ అవ్వడం కోసం ఒక ఫోర్క్ కానీ స్పూన్ సహాయంతో ఇట్లా నేను పెట్టుకున్నట్టు హోల్స్ అయితే పెట్టాలండి. ఎందుకంటే ఇట్లా హోల్స్ పెట్టడం వల్ల మనం కుక్ చేసేటప్పుడు ఒక సైడ్ ఉరికి ఒక సైడ్ ఉడకకుండా ఉండడం కంటే అంత ఈవెన్గా మంచిగా కుక్ అవ్వడం కోసం ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఇంకా రిమైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, అది కూడా ఫోర్ సైడ్స్ అయితే ఇట్లా హోల్ చేసేసుకోవాలండి. ఇంకా చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని మంటని సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ మినిట్స్ ఈ పిండిని కుక్ అయ్యేటట్టు మంచిగా అయితే కుక్ చేసుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ మినిట్స్ అయితే సరిపోతుంది. పెట్టేసుకుని కొంచెం వాటర్ అయితే పైన జీలకరించుకోవాలి. ఆ టవల్ పైన కొంచెం వాటర్ జీలకరించుకోవడం వల్ల మనకు మంచిగా అయితే కుక్ అవుతుంది. ఇలా చల్లేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకైతే కుక్ అవుతుందండి. ఇంకా ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంక కుక్ అయిందో లేదో చూద్దాం. ఇంకంతా ఓపెన్ చేసి చూస్తే ఇదిగోండి ఇట్లా అయితే కుక్ అయి ఉంటుంది. ఇంకా దీన్ని ఇప్పుడు మనం సపరేట్ ప్లేట్ అయితే ఒకటి తీసేసుకొని దీన్ని మొత్తం అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోవాలండి. ఇట్లా.
నెక్స్ట్ ఇది కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత ఇంకా మనం లడ్డూస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇందులో అయితే ఇంకా వన్ కప్ వచ్చేసి ఇంకా బెల్లము, వన్ కప్ వచ్చేసి పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బెల్లం వచ్చేసి మనం నార్మల్ బెల్లం తీసుకొని దాన్ని తురిమేసి కూడా వేసుకోవచ్చు, ఇంకా లేకపోతే ఇలా రెడీమేడ్ బెల్లమైనా వేసుకోవచ్చు. ఇంక ఇట్లా రెడీమేడ్ ఆర్గానిక్ బెల్లం పొడి వేసుకోవడం వల్ల ఇంకా లడ్డూకి అయితే ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని మనం వేసినటువంటి బెల్లం పొడి, కొబ్బరి తురుము ఇదంతా మిక్స్ అయ్యేటట్టు మనం ఇట్లా ముద్దలాగైతే కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ దీన్ని ఇంకా మనం బాల్స్ లాగా లడ్డూలాగా చుట్టుకోవడం కోసం అయితే కొంచెం చేతిలోకి చెయ్యి అంటుకోకుండా కొంచెం అయితే గీ తీసేసుకొని ఇంకా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే లడ్డూస్ కొంచెం కొంచెంగా పిండి తీసుకొని మీకు ఏ సైజులో లడ్డూస్ కావాలో ఆ సైజులో అయితే అంతా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా అప్పుడైతే మనకు లడ్డూలు అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా చాలా హెల్దీ అయినటువంటి ఈ రాగి లడ్డూలు చాలా ఈజీగా సింపుల్గా అయితే ఈరోజు వీడియోలో అయితే చూసేసాం కదా. ఇంకా మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ లడ్డూలు మనం చిన్నపిల్లలకి, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే చిన్నపిల్లలకి డైలీ వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్లో డైలీ ఒకటి మనం పెట్టడం వల్ల చాలా హెల్తీగా అయితే ఉంటారండి వాళ్ళు. ఇంకా చెప్పాను కదా మీకు, అప్పుడు ఎదిగే పిల్లలకైతే బ్యాక్ పెయిన్ ఇట్లాంటి సమస్యలు రాకుండా అయితే ఈ రాగి లడ్డు చాలా యూజ్ఫుల్ అయితే అవుతుందండి. ఈ రాగుల్లో కూడా ఎక్కువ కాల్షియం ఉండడం వల్ల మనకు చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది, కాల్షియం ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా. ఈ రాగులు మిల్లెట్స్ కదా, అందుకని చెప్పి చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. అందుకని చెప్పి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.